హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎంతో హెల్తీగా టేస్ట్గా ఉండే బటర్ పెసరపప్పు రైస్ చేసుకుందాము. బటర్ పెసరపప్పు రైస్కి ఏమేమి కావాలో చూసేద్దామా. బటరు, పెసరపప్పు, వెల్లుల్లి, సాల్టు, రైస్, ఆవాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్ హీట్ ఎక్కుతుంది కదా. ఈ రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. అందులో నేనైతే బటర్ వేసుకున్నాను కుక్కర్లో. పెసరపప్పు బటర్ రైస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది చూడండి. నేను ఇప్పుడు అందులో ఆవాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అందులోనే కరివేపాకు, పెసరపప్పు కప్పు తీసుకున్నాను. అయితే పెసరపప్పు మనం బియ్యము కలిపి ఫ్రై చేసుకుందాము. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ముద్దలా కాకుండా బాగా పొడి పొడిగా వస్తుంది. చూడండి, బటర్లో అయితే పెసరపప్పు ఫ్రై చేసుకున్నాము. ఒక 2-3 నిమిషాలు అయితే సరిపోతుంది. చూడండి, పెసరపప్పు అయితే ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు అందులోనే ఒక కప్పు బియ్యం అయితే వేసుకుందాము. రెండు కలిపి ఒక 2-3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేయడం వల్ల ముద్దగా కాకుండా బాగా టేస్ట్గా కానీ ఉంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనము నీళ్ళు అయితే పోసుకుందాము. మనం పెసరపప్పు తీసుకున్న కప్పుతోనే కొలుస్తున్నాను. అయితే ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే 3 కప్పులు నీళ్ళు అయితే పోసుకుందాము. 2 కప్పులు వేసుకున్నాం కదా, ఇంకో కప్పు 3 వేసుకున్నాం కదా. ఒకసారి అంతా కలిపేసుకుందాము.
అందులోనే ఒక అర టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకుందాము. చూడండి, అంత బాగా కలిపేసుకొని మంచి స్మెల్ అనేది వస్తుంది. బటర్ వేసాం కదా, అందుకే బాగుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ అయితే పెట్టుకుందాము. 2 విజిల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఎంతో టేస్ట్గా ఉండే బటర్ పెసరపప్పు రైస్ అయితే రెడీ అయిపోయింది. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనం టేస్ట్గా తినాలనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. బటర్ మిరియాల పెసరపప్పు రైస్ చాలా బాగా వచ్చింది. ఈ పల్లీల చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ బటర్ పెసరపప్పు రైస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.